మేడ్చల్ జిల్లా jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అక్రమ భూ కబ్జాలకు పాల్పడుతున్న కుతాడి శ్రీనివాస్ అలియాస్ ఎరకల సీను ఎక్కడున్నాడు? అతను చేస్తున్న అవినీతి పనులకు భయపడి ఎక్కడికైనా పారిపోయాడా? లేక అతను సామాన్య ప్రజలకు చేసిన మోసాలు బయటపడుతున్నందున jawahar nagar నుంచి ఎక్కడికైనా మకం మార్చాడా? గత కలెక్టర్ హరీష్ కానీ ఆర్డీఓ కానీ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ 2005 ప్రకారం సర్వే నంబర్ 373కి సంబంధించి కుతాడి శ్రీనివాస్ అలియాస్ ఎరకల సీను గురించి సంబంధించిన వివరాలు అందించడంలో విఫలమవడానికి గల కారణమేమిటి? ఎందుకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ 2005 ప్రకారం వివరాలు అందించలేకపోయారు? అంతేకాకుండా గత రాత్రి 11:45 సమయంలో కుతాడి శ్రీనివాస్ అలియాస్ ఎరకల సీనుని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు ఒక వార్తా చక్కర్లు కొడుతోంది. అది నిజమేనా? అసలు కుతాడి శ్రీనివాస్ ప్రస్తుతం ఎక్కడున్నాడు? అతడు చేసిన పనులే ప్రస్తుతం అతడిని అజ్ఞాతంలోకి తీసుకువెళ్లాయా? ఇంతకీ కుతాడి శ్రీనివాస్ అలియాస్ ఎరకల సీనుని పోలీసులు అదుపులోకి తీసుకున్న వార్తలో ఎంతవరకు నిజముందో వేచి చూడాలి మరి.